మాఘ పురాణం మూడవ అధ్యాయము. వింధ్యపర్వతము. దిలీపుని మాటలకు వశిష్ఠుడు మరలా ఇట్లు చెప్పెను. భూపాల, నేను తెలుపబోవు విషయము చాలా పురాతనమైనది. ఒకానొక సమయమున వింధ్య హిమాలయ పర్వతాల మధ్యనున్న ప్రాంతమున కరువు కాటకం వచ్చినది. ఆ కరువు అన్ని వర్ణముల వారిని బాధించింది. ప్రజలకు తినటానికి తిండి లేదు, త్రాగుటకు నీరు లేదు. అంటువ్యాధులు ప్రబలి మనుషులు పశువులు చాలా నష్టపోయాయి. అందువలన యజ్ఞయాగాది కార్యములు గాని దేవతార్చనలు గాని చేయలేకపోయారు. వనములందు తపస్సు చేయు మునీశ్వరులు సైతం ఆ కరువును భరించలేక ఆశ్రమములు వదిలి వలసపోయారు. అప్పుడు భృగుమహర్షి ఆ కరువు ప్రాంతంలోనే నివసించుచుండెను. రేవానదీ తీరమందున్న ఫలవృక్షములు, పంట భూములు నీరు లేక బీడు పడిపోయినవి. త్రాగటానికి నీరు కూడా లభించుటలేదు. మహాతపస్వియగు భృగుమహర్షి కూడా ఆ కాటకమును తట్టుకోలేకపోయాడు. ఎన్నో సంవత్సరాల నుండి ఆ ప్రాంతమునందు ఉండుట వలన అచటి నుండి మరొక చోటుకు వెళ్ళుట ఇష్టం లేకపోయినప్పటికీ విధిలేక హిమాలయ ప్రాంతములకు వలసపోయాడు. హిమాలయ పర్వతాలకు పడమటి దిక్కున ఒక కొండచర్య ఉన్నది. ఆ కొండచర్య అచటనున్న కైలాస పర్వతమునకు చాలా దగ్గరగా మేఘముల వలె అది తెల్లగా కూడా ఉన్నది. ఆ కొండచర్య యందు ఇంద్రనీలములు ఉండుట వలన ధగధగా మెరుస్తున్నాయి. మహర్షులు, సిద్ధులు, జ్ఞానులు ఆ కొండ వద్దకు వచ్చి శ్రీమన్నారాయణుని భక్తిభావంతో ప్రార్థించేవారు. అంతయే కాక ఆ పర్వతము వద్దకు యక్షులు, గంధర్వులు వచ్చి విహరించుచుండేవారు అని వశిష్ఠుల వారు దిలీపునకు వివరించారు. అంతటి దిలీపుడు వశిష్ఠునితో ఈ విధంగా అన్నాడు. ఓ మహానుభావ, ఆ పర్వతమును గురించి చెప్పిన మాటలు నాకు ఆశ్చర్యమును కలుగజేసినవి. అక్కడ ఇంకనూ ఏమైనా విశేషాలున్నాయా తెలుపవలను అని ప్రార్థించాడు. మరలా వశిష్ఠుల వారు ఇట్లు చెప్పిరి. రాజా, నీవు అడిగిన ప్రకారమే వివరించెదను. సావధానుడవై ఆలకింపు. ఆ పర్వతరాజము చాలా వింత అయినది. దానిపై ఉన్న వింత చెట్లు, పురాతన వన్యమృగములు, అనేక రకముల పక్షులతో ఉన్న ఆ పర్వతము ముప్పది యోజనముల పొడవు కలిగి పది యోజనముల ఎత్తుగలదై ప్రకాశించుచున్నది. అటువంటి పర్వతం వద్దకు భృగుమహర్షి వచ్చి ఆ సుందర నయనానందకరమగు దృశ్యములను చూసి సంతోషించాడు. తాను తపస్సు చేసుకొనుటకు అదే మంచి అనుకూలమైన స్థలమని నిర్ణయించుకుని ఆశ్రమం కట్టుకుని తపస్సు చేసుకొనిచుండెను. అట్లు కొంతకాలం గడిచిపోయినది. ఒకనాడు ఒక గంధర్వ యువకుడు భార్యా సమేతుడై ఆ పర్వతం మీదకి వచ్చి తపమాచరించుచున్న భృగుమహర్షిని చూసి నమస్కరించి గద్గద స్వరంతో తన వృత్తాంతమును ఈ విధంగా తెలియజేశాడు. భృగుమహర్షి, నా కష్టమును ఏమని చెప్పుదును? నేను పూర్వజన్మలో చేసిన పుణ్యఫలం వలన నాకు స్వర్గం ప్రాప్తించినను పులిముఖము నాకు కలిగినది. ఏ కారణం చేత నాకు ఈ పులిముఖము కలిగినదో నాకు తెలియటలేదు. ఆమె నా భార్య అతిరూపవతి, గుణవంతురాలు, మహాసాధ్వి.
ఈ నా వికృత రూపం వలన ఎందుకు పనికిరాని వాడనైతిని. కావున నా ఈ రూపమునకు కారణమును వివరించి నా మనోబాధను తొలగింపజేయమని అనేక విధములా ప్రార్థించాడు. భృగు మహర్షి గంధర్వుని దీనాలాపమును ఆలకించినాడు. అతని వృత్తాంతము వినగానే ముని హృదయము కలచివేసినట్లయినది. ఆ గంధర్వునికి ఎలాగైనా తన శక్తి కొలది సహాయము చేయవలయును అని నిశ్చయించుకుని ఇట్లు చెప్పాడు. ఓయి గాంధర్వ కుమారా, నీవు అదృష్టహీనుడవు. అదృష్టహీనత వలననే నీకు ఈ కష్టదశ కలిగింది. పాపం, పేదరికం, దురదృష్టం అను మూడును మనుష్యుణ్ణి కృంగదీయును. ఈ మూడింటిని నివృత్తి చేసుకొనవలెను అన్న మాఘమాస స్నానమే పరమ ఔషధం. అన్ని జాతుల వారును ఆచరించవలసిన పరమ పావనమైన మార్గము. కావున నీవు నీ భార్యతో కూడా పర్వతం నుండి ప్రవహించుచున్న నదిలో స్నానం చేయు. అదియును కాక ఇది మాఘమాసము కదా, వెళ్ళబోయిన తీర్థము ఎదురైనట్లు అన్నీయూ సమకూరుతున్నవి. ఈ రోజుతో నీ కష్టములు తొలగిపోవును, నీ మనోవాంఛ తీరును, భయపడకుము అని మాఘస్నాన ఫలము గురించి వివరించినాడు. ఆ గంధర్వుడు భృగు మహర్షి ఉపదేశమును శ్రద్ధగా విన్నాడు. అతని భార్య కూడా మునీశ్వరుని మాటలు విని సంతోషించినది. ఆ మహర్షి చెప్పిన విధంగా గంధర్వుడు భార్యాసమేతుడై ఆ సమీపములోనే ప్రవహించుచున్న నదిలో స్నానం చేయగా వెంటనే తనకున్న పెద్ద పులిముఖం పోయి తేజస్సుతో కూడిన సుందరమైన ముఖంతో ప్రకాశించెను. ఆ మార్పునకు ఆ గాంధర్వ దంపతులు అమితానందమును చెందిరి. అంత వారిద్దరూ భృగుమహర్షి కడకు వచ్చి సాష్టాంగ నమస్కారము చేయగా భృగువు వాళ్లను దీవించి పంపించాడు. ఈ విధంగా గంధర్వ యువకుని చరిత్రమును వశిష్ఠుల వారు దిలీపునకు తెలిపి, విన్నావా మహారాజా గంధర్వ కుమారుని వృత్తాంతం? మాఘమాసంలో పుణ్యనదులయందు స్నానము చేసినచో ఎట్టి ఫలం కలుగునో ఊహించుకొనుము అన్నాడు. మరో అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు.